Hi students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. మరి ఏపీ తెలంగాణ EAPCET, ఏపీకి సంబంధించిన మరి ఏపీ తెలంగాణ EAPCET కౌన్సిలింగ్ త్వరలో రానున్నది. ఇవి ఈ రెండు కౌన్సిలింగ్కి సంబంధించిన కామన్ సర్టిఫికెట్స్ ఎక్కడైనా కానీ మీరు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ సేమ్ కామన్ సర్టిఫికెట్స్ ఉన్నాయి. ఆ సర్టిఫికెట్ వివరాలు ఒకసారి లాస్ట్ ఇయర్ ఏమైతే కౌన్సిలింగ్లో అడిగారో ఇవే సేమ్ ఇదే అడుగుతుంది. లాస్ట్ ఇయర్ ఏం అడిగాడంటే 2024 మీకు ఈ సంవత్సరము 2025 ర్యాంక్ కార్డు ఉండాలి, 2025 హాల్ టికెట్ ఉండాలి, ఆధార్ కార్డు, ఇవన్నీ మన దగ్గర ఉంటే నో ప్రాబ్లం. ఎస్ఎస్సి ఉంటుంది, 2025 ఎస్ఎస్సి కార్డు ఉంటుంది, ఇంటర్మీడియట్ పాస్ సర్టిఫికెట్ ఉన్నాము. ఇప్పుడు ఇంటర్మీడియట్కి సంబంధించిన సర్టిఫికెట్స్ అనేవి షార్ట్ మెమోస్ మాత్రమే ఉన్నాయి, అందరి దగ్గర షార్ట్ మెమోస్ మాత్రమే ఉన్నాయి. లాంగ్ మెమో కావాలంటే మరి ఆగస్టు అప్పుడు దాకా మరి కౌన్సిలింగ్ ఆగదు కాబట్టి మీరు షార్ట్ మెమోని మీరు కలర్ జిరాక్స్ తీసుకోండి. కలర్ జిరాక్స్ తీసుకుని ప్రిన్సిపల్ దగ్గర సైన్ తీసుకోండి, స్టాంపు, కాలేజ్ స్టాంపు సైన్ తీసుకుంటే నో ప్రాబ్లం. అదేవిధంగా ఇది చాలా ఇంపార్టెంట్, ఈ సర్టిఫికెట్స్ అనేది 6th to intermediate equivalent study certificates ఉండాలమ్మా. కాకపోతే మనకి ఈ సంవత్సరము ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో మార్చారు కాబట్టి 9th to 12th మీరు ఒక చోట చదివిన వాళ్ళు మాత్రమే లోకల్స్ అవుతారు. ఎక్కడైతే సపోజ్ నేను ఆంధ్రప్రదేశ్లో 9th to 12th ఒక చోట చదివాను, నేను లోకల్ అవుతాను. తెలంగాణలో నేను 9, 12వ తరగతి అంటే ఇంటర్మీడియట్ కలిపి ఒక చోట చదివితే నేను లోకల్ అవుతాను. అదేవిధంగా మ్యాండేటరీగా సాధ్యమైనంత వరకు అన్ని స్టడీ సర్టిఫికెట్స్ ఉండాలి మీ దగ్గర. స్టడీ సర్టిఫికెట్స్ మ్యాండేటరీగా స్టడీ సర్టిఫికెట్స్ ఉండాలి. తర్వాత టీసీ, తర్వాత income certificate, SC ST students కానీ ఓబీసీ వాళ్ళకి స్కాలర్షిప్ రావాలంటే ఇన్కమ్ సర్టిఫికెట్ మనకి 2025 ఏప్రిల్ తర్వాత ఉంటే మంచిది. ఏప్రిల్ తర్వాత, ఏప్రిల్ 2025 ఏప్రిల్ 1 తర్వాత income certificate. EWS income assess issued in tahsildar 2024 applicable. అంటే మనకి ఇది కాదమ్మా, ఇదంటే మనకి 2025-26కి మనకి ఇన్కమ్ సర్టిఫికేట్. ఇది లాస్ట్ ఇయర్ కాబట్టి సేమ్ డే ఇయర్స్ మారుతాయి, అది గుర్తుపెట్టుకోండి. Suppose caste certificate issued by competent authority if applicable. SC ST వాళ్ళకి నో ప్రాబ్లం. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 4 years 3 years అయినా చెల్లిద్ది. ఎందుకంటే వాళ్ళు ఎస్సీ ఎస్టీ పిల్లలు 9, 10వ తరగతుల్లోనే తీసుకుంటారు, 9th 10thలో. వాళ్ళకి ఇంటర్మీడియట్లో కూడా సేమ్. ఇది ఓబీసీ సర్టిఫికేట్ కావాలంటే మీరు ఫ్రెష్గా తీసుకోండి. తర్వాత residence certificate, candidate period of 7 years preceding qualifying examination, no institutional education. అంటే కాలేజీలో చదవకుండా మరి ప్రైవేట్కి ఎవరైతే చదువుతారో వారు రెసిడెన్స్ సర్టిఫికెట్ తీసుకోవాలి. నో ఇన్స్టిట్యూషనలైజ్డ్, సపోజ్ ఎవరైనా మరి గవర్నమెంట్ కాలేజీలో జూనియర్ కాలేజీలో చదవకుండా ప్రైవేట్గా రాసేవాళ్ళు రెసిడెన్స్ సర్టిఫికెట్ తీసుకోవాలి. In respect of non local candidate in order to consider them allotment under unreserved candidate residence certificate candidate who has strict state total 10 years excluding period. ఇది నాన్ లోకల్ స్టూడెంట్స్ అనేవాళ్ళు రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఎంప్లాయర్ సర్టిఫికెట్, మైనారిటీ సర్టిఫికెట్ ఎవరైతే ఉన్నారో certificate to be produced physical handicapped NCC వాళ్ళు, ఈ సర్టిఫికెట్స్ ఉంటేనే మీకు కౌన్సిలింగ్లో సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరుగుతుంది. All original certificates, 3 set of xerox copies ఇవన్నీ ఉండాలి మీకు. ఎన్సీసీ కానీ వీళ్ళు సర్టిఫికెట్స్ అయితే మ్యాండేటరీగా ఉండాలి. ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఎన్ని సర్టిఫికెట్లు మ్యాండేటరీ సర్టిఫికెట్స్ ఎన్ని కావాలంటే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, ఒక 11 సర్టిఫికెట్స్ దాకా మనకి మ్యాండేటరీ సర్టిఫికెట్స్ అంటే ఉండే. All the best student. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ సర్టిఫికెట్స్ ఉంటేనే మీకు కౌన్సిలింగ్ అడ్మిషన్ ఇస్తారు, లేకపోతే అడ్మిషన్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరు. Thank you, all the best, bye.